హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇందిరా మోడీ ఎవరు దమ్మున్న పిఎం అని ఇప్పుడు చర్చ చెలరేగుతున్న నేపథ్యంలో నేను మీకు మరొక ఆసక్తికరమైన ఇష్యూ చెప్తానండి. గతంలో కొన్ని వీడియోల్లో చెప్పినదే, టెక్స్ట్ పోస్టుల్లోనూ నా అమ్మఒడి పేజ్లోనూ చెప్పాను, బ్లాగ్లోనూ చెప్పాను. మరోసారి ఇది మీకు పరిశీలనార్హమే కాబట్టి మరొక షార్ట్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆఖర్లోనో ఏమో పార్టీ పెట్టిన వాడు ఎనభై మూడులో ఎన్నికల్లో గెలిచో ఏమో, మొత్తానికి ఎనభై నాలుగు ఆగస్టు నాటికి తొలిసారిగా వన్ పాయింట్ ఓగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ అన్న సినిమా నటుడి ముఖ్యమంత్రి పదవికి అతడి బైపాస్ ఆపరేషన్కి అమెరికా వెళ్ళి ఉండగా అమెరికా వైట్ హౌస్ అతన్ని ప్రత్యేక అతిథిగా పిలిచి అతన్ని ఆహ్వానించగా అతడు వెళ్ళి ములాఖత్ అయి వచ్చి తర్వాత తొడ మీద పంచ ఎత్తి ఇక్కడ తొడనారం తీసి తన గుండెకు వేశారని బైపాస్ ఆపరేషన్ గురించి అతడు పదే పదే ప్రదర్శించుకున్నాడు. తిరిగి వచ్చాక తను ఆపరేషన్కి వెళ్ళి ఉండగా ఆ నాదెళ్ల భాస్కర్ రావు అతడు ఈ మధ్య దాకా నేను ఈ విషయాన్ని మరోసారి స్పృశించే వరకు మాటికి టీవీలో ఆ యూట్యూబ్ల ముందుకు వచ్చి కూర్చొని ఆ మృష్టాన భోజనానికి వచ్చి కూర్చున్నట్టు ఆ తెగ ఇంటర్వ్యూలు ఇచ్చాడండి. అతడి కొడుకు ఇప్పుడు ఆ పీకే అనే సినిమా నాటక కమేడియన్, రాజకీయాల్లో కమేడియనే అతడు, పొలిటికల్ కమేడియన్. అతడికి సబార్డినేట్గా ఏ టూగా ఉన్నాడు, ఓ కే టూ. ఎందుకంటే తండ్రి ఎక్కడ ఇంకా అసలు రహస్యాలు బయటపడతాడో అని, ఆ బయట పెడతాడో అని ఆ బ్లాక్మెయిలింగ్కి కొడుకు ఇవ్వడమే పదవులు, లేకపోతే ఇద్దరిని తన్ని తగిలేసి ఉండేవాళ్ళు. బ్లాక్మెయిలింగ్ రాజకీయాలే ఇప్పుడు నడుస్తున్నాయి కూడా. కాబట్టి ఈ నాదెళ్ల భాస్కర్ రావు అన్నవాడు రామ్లాల్ అనేటటువంటి ఒక గవర్నర్ని, అప్పటి గవర్నర్, తర్వాత అతగాడు భాజపాలో చేరాడు, అంతకుముందు ఆర్ఎస్ఎస్ వాసనలు ఉన్నవాడే. అతడి సహకారంతో ఈ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేసి, ఇప్పుడు ఇది రెండోసారి ఖూనీ అనమాట, ట్యాంపర్తో చెంబా చేసింది. మొదటిసారి ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం, అప్పుడు ఈనాడు రాసిన రాతలు అవన్నీ చూసి there is some abnormality, కప్ప గొంతు ఉబ్బరిస్తోంది ఏ ఎద్దుని వృషభాన్ని అన్నట్టు. ఇక్కడ సమ్ అబ్నార్మాలిటీ, అబ్నార్మాలిటీ అసాధారణం ఉంది అని అంటే అక్కడ గూఢచర్యం ఉంది, ఇందిరకది అర్థమైంది. కాబట్టి ఆ ఎన్ రాములనో గోయంకాలనో చూస్తున్నాను, ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్లు ది హిందూలు కాదు, స్థానిక పత్రిక తెలుగు పత్రిక ఈనాడు.